హాయ్ అండి, bhavani pickles స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీకు వెరైటీగా వెరైటీ వెరైటీ చేసుకుని వస్తానని చెప్తున్నాను కదా, చేసుకొచ్చేసానండి. ఇదిగో మునగాకు కారపొడి ఆర్డర్ ఇచ్చారు. ఇది చింతపండు పులుసు బాగుందండి, చాలా బాగుందన్నారు. మొన్న పులిహోర చేసి పెట్టాను, బాగుందన్నారు. ఇది ఇప్పుడు మళ్ళీ ఇది చింతపండు పులుసే తాలింపేసి చేశాను. ఇది అమెరికాకి తీసుకెళ్తున్నారు. ఇది టమాటా రసం పేస్టు, ఇది కూడా అమెరికాకి తీసుకెళ్తున్నారు. ఇది నల్లగారం, ఇది కూడా అమెరికాకి తీసుకెళ్తున్నారు. ఇది ప్యాకింగ్ చేపించి ఒకసారి అందరూ ఇవి బాగున్నాయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉన్నాయో చెప్పండి ఒకసారి అందరూ. అందరికీ ఒక విషయం అండి, ఇప్పుడు నేను వెజ్ నాన్ వెజ్ చేస్తున్నాను. ప్రతిదీ కూడా నాన్ వెజ్ అనేది ఆర్డర్ ఇచ్చి అది సపరేట్గా చేస్తానండి. వెజ్ అనేది ఇంపార్టెంట్. నాకు ఎక్కువగా నా ఫ్రెండ్స్, నా సర్కిల్, నేను వెళ్ళే టెంపుల్స్ అంతా నాకు బ్రాహ్మణ్స్ వాళ్ళే ఎక్కువ ఉంటారు. అంతా నేను వెజ్ ఎక్కువ చేస్తాను. నాన్ వెజ్ అనేది ఆర్డర్ ఇస్తే చేస్తాను, దానికి అసలు సపరేట్గా చేస్తాను. దీనికి దానికి కంపేర్ చేసి కలిపి చేయటం అట్లా ఉండదండి నా దగ్గర. అంతా నీట్గా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది. ఒకసారి వాడి చూడండి, మీకు కూడా తెలుసుద్ది. దేవి గారు ఆర్డర్ ఇచ్చారు ఇది. ఇది అను గారు ఆర్డర్ ఇచ్చారు. ఇది రమా గారు ఆర్డర్ ఇచ్చారండి. ఇది కూడా దేవి గారే ఆర్డర్ ఇచ్చారు. చింతపండు పులుసు, ఇది మునగాకు పొడి అండి, మునగాకు కరివేపాకు పొడి ఇది. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.